పిల్లలు ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారు మరి? తీయండి, తీపియండి, తాళం తీపియండి. మేడం, వాళ్ళని బెదిరియడం కాదు, మీరు గేట్ తీయాలి. వాళ్ళని బెదిరియడం కాదు, వాళ్ళని బెదిరియడం కాదు. ఏ పిల్లలు రండి, రండి, వచ్చేయండి, వచ్చేయండి, వచ్చేయండి. ఏ పిల్లలు వచ్చేయండి. మీరు పిల్లల్ని బెదిరియడం కాదు, పిల్లల్ని బెదిరియడం కాదు. రండి, రండి. అరే పిల్లలు రండి.
లోపల, అక్కడ, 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 అక్కడ. లోపల, లోపల సైడ్, లోపల సైడ్, లోపల సైడ్. లోపల సైడ్, లోపల సైడ్. లోపల సైడ్, లోపల సైడ్ తెరుచుకోండి, లోపల సైడ్ తెరుచుకోండి, లోపల సైడ్ గేట్ రాదు. ఇట్లా, ఇట్లా తెరచండి.
పిల్లలు, అర్థం కాదా మీకు? గేట్ లోపలికి పోతుంది.
గేట్ లోపల రోజు చూస్తారు కదా.
లోపలికి పోతుంది, గేట్ లోపలికి వెళ్తుంది కదా, తెలియదా?
తీసుకోండి.
Good afternoon sir, నా పేరు అశోక్. నేను ఇక్కడ సెకండ్ ఇయర్ ఎంపీసీలో చదువుతున్నాను. ఇక్కడ ఏంటంటే సెకండ్ ఇయర్ Second year MPC student. ఇక్కడ లాస్ట్ ఇయర్ నేను ఎగ్జామ్ ద్వారా ఇక్కడ రెండు ఎగ్జామ్ రాసి ఇక్కడ నేను నాకు ర్యాంక్ రావడం జరిగింది. అందుకే నేను ఇక్కడికి వచ్చిన. ఇప్పుడు ఏంటంటే మా ప్రైవేట్ ఫ్యాకల్టీ, ఐఐటి ఫ్యాకల్టీ ఉండే సార్. ఐఐటి ఫ్యాకల్టీని ఏం చేసిందంటే డైరెక్ట్ తీసి "you are terminated" అని మెయిల్ చేయడం జరిగింది సార్. ఎందుకు అని మాది ఈ స్ట్రైక్ అని చేస్తున్నాం. ఇప్పుడు ఇంతకుముందు ఏంటంటే లాస్ట్ మంత్ మా సార్ వాళ్ళు స్ట్రైక్ చేశారు, శాలరీస్ వస్తలేవని. అయినా సరే వాళ్ళు 2 డేస్ స్ట్రైక్ చేసి కన్విన్స్ అయ్యారు సార్. పేద పిల్లలు కాబట్టి వాళ్ళకు వాళ్ళ బాగు కోసం కాబట్టి వాళ్ళు కంటిన్యూ చేసింది సార్. మాకు చెప్పడం అనేది చెప్పడం కంటిన్యూ చేసిండ్రు, అంత మంచిగా అయింది. అప్పుడు సెక్రటరీ మేడం ఏమన్నారంటే వీళ్ళ కంటిన్యూ అవుతారని అన్నారు. అయినా సరే ఇప్పుడు మొన్న మాకు తెలియకుండా డెమో క్లాసెస్ జరిగినాయి. ఎవరో గవర్నమెంట్ టీచర్స్కి డెమో క్లాసెస్ జరిగినాయట. వాళ్ళని అపాయింట్ చేసిన మాకు తెలియకుండా ఏదైతే జరిగింది. సార్ వాళ్ళకు మరి ఐఐటి ఫ్యాకల్టీ, నీట్ ఫ్యాకల్టీ వాళ్ళకి పిలిచి పిలిచి డైరెక్ట్ "you are terminated" అని, రేపటి నుంచి మీకు రావాల్సిన అవసరం లేదని వెళ్ళిపోయినారు సార్. వాళ్ళు ఎంత అంటే ఒక్కొక్కరు 20-30 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉన్నారు సార్. ఇప్పుడు మాకు వచ్చిన వాళ్ళు ఏంటంటే వాళ్ళు అసలు ఇంటర్మీడియట్కి ఇప్పటివరకు చెప్పలేదు. ఈ ఐఐటి, ఈ నీట్ అనే డౌట్లు మేము అడిగితే వాళ్ళు అసలు మాకు ఇవేం తెలియదు, మాకు ఫోర్స్ఫుల్గా ఇక్కడ పెట్టడం జరిగింది, మేము కూడా ఇష్టంగా ఇక్కడ రాలేదా గౌలిదొడ్డి కానీ చెప్తాం సార్. అది మా బాధ. మాకు ఏంటంటే మొత్తానికి 3 మంత్స్ నుండి ప్రిన్సిపాల్ తీసుకోలేరు, తీసుకోలేరు. ఓకే పోనీ, అయినా సరే మేము చదువుకుంటున్నాం. ఒక మానిటర్ చేసేటోళ్ళు లేరు మాకు. అయినా సరే చదువుకుంటున్నాం. చదువుకున్నాక కూడా ఇప్పుడు మాకు కావాల్సిన ఫ్యాకల్టీ ఇయర్లో తీసేసి మా జీవితాలు నాశనం చేద్దామని ఉన్నారు సార్.